గుత్తి సిపిఐ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశంలో తోటి నాయకులతో కలిసి సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు యావత్ భారతదేశంలో ముస్లింల వీపులో వణుకు పుట్టే విధంగా వక్ఫ్ బోర్డుని తీసుకొని వచ్చి నూతన సవరణ చట్టాన్ని తీసుకురావడంతో ఈరోజు ముస్లిమ్స్ చాలా బాధలకు గురవుతున్నారు. మరి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల పాటు దేశాన్ని పరిపాలిస్తుంది. ఎక్కడ కానీ ఒక దేశాభివృద్ధి చేసి కానీ ఈ 11 సంవత్సరాల్లో ఒక వర్గానికి మంచి చేసినట్టు కానీ ఎక్కడా లేదు. కులాల మధ్య, మతాల మధ్య, దేశాల మధ్య చిచ్చులు పెట్టే ఈరోజు దేశ పరిపాలన చేస్తున్నారు. ప్రధానంగా ఈ 11 ఏళ్ల కాలంలో వాళ్ళు తెచ్చినటువంటి అంశాలు తలాక్ తీసుకొచ్చారు, ఆర్టికల్ 370 తీసుకొని వచ్చారు, తర్వాత రామ మందిరం తీసుకొని వచ్చారు, మరి అయోధ్య సమస్యని తీసుకొని వచ్చినారు, ఈరోజు వక్ఫ్ బోర్డును కూడా తీసుకొని వచ్చి పరిపాలన చేస్తున్నారు. ప్రజల యోగక్షేమాలు కానీ ప్రజల మంచి చెడు ఆలోచన చేసే దాంట్లో వాళ్ళు ఎక్కడ లేరు. మరి సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మము ప్రకారమే హిందువులకి ఏ ఒక్కటైనా మేలు చేసింది ఉంటే మరి బహిర్గతంగా చెప్పాలి. వాళ్ళు ఒక్క మేలు చేసిన పాపానికి పోలే. అదేవిధంగా 2014 ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చినారు. అందులో భాగంగా ప్రధానంగా రైతులు మార్చి నెలకి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సంఖ్య 1,00,474 మంది ఆత్మహత్యలకు గురయ్యారు. ఇవన్నీ కూడా కేంద్రము హత్యలు చేసినట్టుగానే. మరి రైతులు ఎందుకు చనిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు? వారు కష్టపడిన ఫలితానికి ఫలితం తక్కువకోకున్నందుకు చనిపోయారు. వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత ఎవరిది? కేంద్రానికి. ఇంతవరకు కేంద్రం తీసుకురాలే. అదేవిధంగా 2014 ఎన్నికల హామీ ప్రకారం ధరలు ఆకాశాన్ని అంటాయి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు.
అది లేదు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తెస్తానన్నారు, అది తేలేదు. పేదల అకౌంట్లో 15 లక్షలు డబ్బులు జమ చేస్తామన్నారు, ఇంతవరకు ఆ డబ్బులు జమ చేసిన పాపానికి పోలే. అదే రాజ్యాంగంలో ఉన్నటువంటి 25, 29, 30 ఆర్టికల్ని కొనసాగించమంటే దానికి వ్యతిరేకంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. అదే మరి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు పార్లమెంట్లో ఉన్నాయి. రాజకీయ పార్టీలను సంప్రదించుకోకుండా ఏకపక్షంగా నిర్ణయించి, లేదు మేము వక్ఫ్ బోర్డును నూతన సవరణ చట్టాన్ని తీసుకొని వస్తున్నామని చెప్పి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విచిత్రం ఏమంటే దీంట్లో రాష్ట్రపతి దగ్గరికి పోతే ఒకే ఒక రోజు ఆమె అనుమతి పొందింది. ఈరోజు ఎన్నో సమస్యలు రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ల దగ్గర మూలుగుతున్నాయి. ఈరోజు పక్కన ఉన్నటువంటి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో గవర్నర్ని కూడా ధిక్కరించి, పశ్చిమ బెంగాల్లో కూడా గవర్నర్ కూడా ధిక్కరించి పరిపాలన చట్టాలు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు కాల పరిమితి ఉంది, 3 నెలల లోపల దాన్ని తీర్చాలని, తీర్చలే. ఈరోజు అటువంటి విషయాలు పెట్టుకొని మాత్రం రాష్ట్రపతి గారు ఒకటేసారి దాని ఆమోదం ఒకే రోజు. మరి అదేవిధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మధ్య చిచ్చు పెట్టినారు. ఇంకా ప్రధానంగా ఈ వక్ఫ్ బోర్డు తీసుకురావడానికి కారణం ఏమి అంటే ముస్లింల ఆస్తులు, అంటే భారతదేశంలో ఆస్తులు ఉన్న మూడో స్థానం ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు మూడో స్థానంలో ఉన్నారు. ఆ ఆస్తులను కూడా దోచుకొని మరి రాష్ట్ర పరిపాలన, దేశ పరిపాలన చేయాలని పూనుకున్నారు. మరి ఈరోజు కాదు, మరి క్రిస్టియన్స్ ప్రాపర్టీలను కూడా.
సమావేశం నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి వీరభద్ర గారికి మా యొక్క విప్లవాది వందనాలు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ సంబంధించినటువంటి బిల్లుని ఉపసంహరించుకోవాలా, రద్దు చేయాలని చెప్పి వామపక్ష పార్టీలు సిపిఐగా మేము పెద్ద ఎత్తున ఈ వారం రోజుల నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని దానిలలో పాల్గొంటూ మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి నియోజకవర్గ నాయకులు పెద్ద ఎత్తున చేస్తూ వస్తున్నారు. మరి ఈ యొక్క చట్టం యొక్క వివరాలు కూడా ముఖ్యంగా మరి మా ముఖ్య నాయకులు మాట్లాడతారు. ఎందుకంటే మరి గతంలో స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కానీ దాని జోలికి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతరులు కానీ పోయినోళ్ళు కాదు. ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ వచ్చిన తర్వాత ఇదొక్కటే కాదు, రైతులకు సంబంధించి నల్ల చట్టాలు, మరి కార్మికులకు సంబంధించి నల్ల చట్టాలు, మరి అదేవిధంగా చాలా మరి కాశ్మీర్ సమస్యలు అన్నీ తీసుకొని వీళ్ళు మతాలకు వ్యతిరేకంగా స్వాతంత్రంలో వీళ్ళు పాల్గొనలేదు కానీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ కానీ ఇట్లా మత సామరస్యాలకు సంబంధించిన దానిలో బాగా పాల్గొని ఇట్లా ఈ మతాలకు సంబంధించినటువంటి చట్టాలు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో దానికి సంబంధించిన హిందువులు ఉంటారు. ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో కూడా సవరణ చేసినప్పుడు ముస్లింలనే పెట్టాలని చెప్పి ఒక భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ ఇతరులను పెడితే దీనికి కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి మేము సిపిఐ పార్టీగా మాట్లాడుతున్నాం. అదేవిధంగా సనాతన ధర్మం అంటారు. మరి ఈ యొక్క కుల మతాలను విడదీసి మరి వాళ్ళు చేస్తున్నటువంటి మత రాజకీయాలు అడ్డు పెట్టుకొని ఈ మూఢనమ్మకాలతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మూఢనమ్మకాలతో వాళ్ళ పక్క మళ్లించుకొని ఈ 10 సంవత్సరాల నుండి పరిపాలన చేస్తుంది. దీనికి 10 సీట్లు కూడా లేవు గతంలో. ఇప్పుడు వీళ్ళంతా ఈ 10 సంవత్సరాల్లోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున చేస్తే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన 70 మంది ఎంపీలు రామ్విలాస్ పాస్వాన్ ఆధ్వర్యంలో మరి దానిపైన మేము రాజీనామా చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు యొక్క తీర్పును కూడా ఎదిరించి నిలబడి మేము రాజీనామా చేస్తామంటే యథాతథంగా పెట్టినటువంటి ఈ బీజేపీ ఈరోజు మళ్ళా ఈ భారతదేశంలో సగం భాగం భారతదేశంలో హిందువులు మాత్రమే ఉంటారు. కానీ ముస్లింలు అనేటోళ్ళు ఈ ప్రపంచం అంతా కూడా ముస్లింలు ఉన్నారు. మరి ఆ ముస్లింలకి సంబంధించినటువంటి చట్టాన్ని మీరు సవరించి వాళ్ళకి అన్యాయం చేసే కార్యక్రమాలు పాల్పడితే దీనికి పెద్ద ఎత్తున మరి మూల్యం చెల్లించుకోవాల ఉంటుందని చెప్పి మేము మనం చేస్తున్నాం. ఇది గవర్నర్ దగ్గర కూడా మరి పోయింది. మరి దీన్ని ఉపసంహరించుకోవాలా. గతంలో ఎట్లయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని ఎట్లా చేసినారో దీన్ని కూడా అట్లే ఉపసంహరించి, ఎందుకంటే భారతదేశం కాదు ప్రపంచం అంతా ఉన్నటువంటి ఈ దేశంలో 75% వాళ్ళే ఉన్నారు. అంటే 100కి 75 మంది ముస్లింలు ఉన్నారు. వాళ్ళ ఓట్లు మీకు కావాలంటే మరి ఈ భారతదేశం లౌకిక రాజ్యం, అన్ని మతాలు కులాలకు అతీతంగా మరి ప్రశాంతంగా ఉండాలనే రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల్ని కాలు రాస్తున్నటువంటి ఈ బీజేపీని తరిమి తరిమి కొట్టాలనే ఈ యొక్క సిపిఐ పార్టీగా ఈ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మా ముఖ్య అతిథులు కూడా వీరభద్ర గారు ఇక్కడికి వచ్చారు. మరి ఆ విషయాలన్నీ కూడా మరి వీరభద్ర స్వామి గారు, కామ్రేడ్ వీరభద్ర గారు మాట్లాడతారని చెప్పి మేము మనవి చేస్తున్నాం.